అస్మద్గురుభ్యో నమః. భగవద్ రామానుజుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ధనుర్మాసం సందర్భంగా రామానుజుల వారి యొక్క ఒక అద్భుతమైనటువంటి లీలా విశేషం చెప్పుకుందాం. ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. సాక్షాత్తు భగవద్ రామానుజుల వారు చెప్తేనే మోక్షం ఇస్తానన్నారు శ్రీనివాస పెరుమాళ్. ఇది మనకి తిరుప్పావై దివ్య ప్రబంధ పారాయణ చేసుకుంటూ ఉన్నాం కదా, దాంట్లో కూడా మనకి చెప్తారు. శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు చెప్తారు. అంటే భగవద్ రామానుజులతో సంబంధం వల్ల మోక్షం ఇస్తారా స్వామి? భగవద్ రామానుజులను అనుసరిస్తే మోక్షం ఇస్తారా? ఆయన పాదాలు పట్టుకుంటే మోక్షం ఇస్తారా? దీనికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ గొల్లస్త్రీ రామానుజుల వారిని ఏమడిగింది? తుంబిమాన్ కొండి గొల్లస్త్రీ యొక్క నిజమైన కథ. రామానుజుల వారు తిరుపతిలో ఏడాది కాలం పాటు రామాయణం చెప్తూ ఉన్నారు తన మేనమామగారైనటువంటి తిరుమల నంబివారి ఆధ్వర్యంలో. అప్పుడు ఏడాది పాటు ఈ తది ఆరాధనకి కావలసినటువంటి పాలు పెరుగు ఒక గొల్ల స్త్రీ తెస్తూ ఉండేవారు. తుంబి అనుకోండి అన్న ఆమె తెస్తూ ఉండేవారు. ఏడాది కాలం పూర్తయిపోయింది. రామాయణ కథా కాలక్షేపాలన్నీ అయిపోయాయి. రామానుజుల వారు ఆ ఊరి నుంచి వెళ్ళిపోతూ చెప్తారు, ఆమె పాలు పెరుగు తెచ్చారు కదా ఇన్నాళ్ళును, ఎంతైతే అంత డబ్బు ఇచ్చేయండి అని చెప్పి చెప్తారు. ఆమె ఏమంటారు మన రామానుజుల వారితో, ఆవిడ కూడా రోజు ఈ కథా కాలక్షేపాలకు వస్తోంది, వెళ్తూ వెళ్తూ రామానుజుల వారు ఇచ్చినటువంటి తీర్థము ప్రసాదము కూడా తీసుకెళ్తోంది, ఏనాడు డబ్బులు కూడా అడగలేదు. ఏడాది పాటు అయిపోయాక ఆవిడంటారు, స్వామి స్వామి, మీకు ఆ శ్రీనివాస పెరుమాళ్ళు ఆ శ్రీరంగనాథులు వరం ఇచ్చారట కదా, ఉభయ విభూతులకి మీరే అధికారట కదా, మీరు ఎవరికి ఏమిమ్మని చెప్తే అది ఇస్తారట కదా పెరుమాళ్ళు, అందుచేత నాకు మోక్షం మోక్షం అంటున్నారు కదా, ఆ మోక్షం అనే డబ్బు ఇవ్వండి, మీరు ఇచ్చే ఈ డబ్బు నాకొద్దు. మోక్షం మోక్షం ఇస్తాను మోక్షం ఇస్తాను, రామానుజుల వారు ఎవరి పేరు చెప్తే వాళ్ళకే మోక్షం ఇస్తాను అని చెప్పారట కదా, అందుకని ఆ మోక్షం అనే డబ్బు ఏదో నాకే ఇప్పించండి, నేను అది పుచ్చుకుని వెళ్ళిపోతాను అన్నట్టు. అంటే ఇంతకీ ఆవిడకి మోక్షం అంటే ఏంటో కూడా తెలియదు, అది కూడా ఒక రకమైనటువంటి డబ్బు అని అనుకుంటున్నారనమాట ఆమె. సరే అని అనుకుంటే రామానుజుల వారు నవ్వుతూ అడుగుతారు, అమ్మా ఎలా ఇమ్మంటావు అమ్మా నీకు మోక్షాన్ని అంటారు. అదేంటి స్వామి మీకు తెలియదా మోక్షం ఎలా ఇవ్వాలో? అయితే ఓ పని చేయండి, ఒక కాగితం మీద ఈమెకు మోక్షం ఇయ్యండి అని చెప్పి రాసి ఇవ్వండి. రాసిస్తే నేను ఆ కాగితాన్ని తీసుకుని వెళ్ళి కొండకెళ్తాను, కొండకు వెళ్ళి శ్రీనివాసునికి చూపిస్తాను ఆ కాగితాన్ని, అప్పుడు ఆయన నాకు ఇస్తారు కదా, మీరు ఇచ్చిన కాగితాన్ని చూపిస్తాను స్వామి, అలా ఇవ్వండి, ఆ ఇచ్చేదేదో నాకు ఇవ్వండి, నేను పట్టుకెళ్తానని చెప్పి రామానుజుల వారు చెప్పే మాట కోసం ఎదురు చూడకుండా అక్కడే కూర్చుండిపోయింది. అంటే అదేదో ఇస్తారు, ఇస్తే పట్టుకుపోదామని. ఆశ్చర్యపోయారు రామానుజుల వారు. ఆవిడికి ఆచార్యుల మీద ఉన్నటువంటి భక్తికి, విశ్వాసానికి, నమ్మకానికి ఆవిడ నిశ్చింతగా కూర్చుంది, ఎప్పుడు ఇస్తే అప్పుడు పట్టుకుని పోవచ్చని.
ఎంతో అబ్బురపడిపోయి ఇంకేం చేస్తారంటే ఒక కాగితం తీసుకుని ఆ కాగితం మీద, తండ్రి ఈమె భాగవత సేవ చేసుకుంది కాబట్టి ఈవిడికి మోక్షాన్ని ఇవ్వండి అని చెప్పి రాసి ఆ కాగితాన్ని ఈ గొల్లపడుచుకి ఇచ్చారు. ఆవిడేం చేశారు, అది కళ్ళకద్దుకుని తీసుకుని తిరుపతి కొండ ఎక్కేసింది. ఎక్కి శ్రీనివాస పెరుమాళ దగ్గర ఆ కాగితాన్ని సమర్పించేసింది. సమర్పించేసి చాలా అంటే చాలా నిశ్చింతగా ప్రాయోపవేశం చేసేసింది. శ్రీనివాసునికే, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయుడికే ఈవిడ యొక్క అచంచలమైన భక్తి విశ్వాసానికి నమ్మకానికి ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి ఇంతటి ఆమె కోసము కూడా వైకుంఠం నుంచి దివ్య విమానాన్ని పంపించారు ఆవిడ కోసం. వెంటనే ఆవిడని ఆ దివ్య విమానంలోకి తీసుకుని పరమపదం చేరుకునేలాగా చేశారు. చూడండి, ఒక ఆచార్యుని నమ్మి ఆయన చెప్పిన మాట వింటూ ఆయన పాదాలను పట్టుకుంటే మోక్షం కరతలామలకం అవుతుంది అనడానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఉంటుందా? ఇది సాక్షాత్తు ఆ తిరుమల తిరుపతిలో జరిగినటువంటి నిజమైన సంఘటన. కాబట్టి ఆచార్యుల వారి మీద పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉండాలి. అటువంటి ఆచార్యులు గనక కనబడితే వదలకుండా వారు ఏం చెప్తే అది గనక ఎప్పుడైతే మనం చేస్తామో ఖచ్చితంగా మోక్షం కరతలామలకం అవుతుంది. కాబట్టి ఆచార్యులను నమ్మితే చాలు, సాక్షాత్తు పరమాత్మ మోక్షాన్ని సైతం ఇచ్చేస్తారు. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. లోకా సమస్త సుఖినో భవంతు.